హాయ్ అండి, ఇప్పుడు టైం చూడండి ఎంత అవుతుందో. ఇదిగోండి ఫోర్ ట్వంటీ ఫోర్ అవుతుంది, మార్నింగ్ టైం అన్నమాట. ఇంకా చీకటిగానే ఉంది. ఈరోజు కొంచెం జర్నీ ఉందన్నమాట, చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. బావ అయితే లేచి హీటర్ పెట్టేస్తున్నాడు. వర్క్ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాను, నైటే చేసేసాను. మార్నింగ్ లేట్ అవుతుందని చెప్పేసి సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోవాలన్నమాట, కరెక్ట్గా సిక్స్కి. సో ఇంకా ముగ్గు వేయడం, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి. అత్త వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టాను. రావా నువ్వు బాత్రూంలో నుంచి. అంతకుముందు ఎగ్జామ్స్ రాశాను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే, ఆ డేస్ అయితే గుర్తొస్తున్నాయి అనమాట. అప్పుడు కూడా ఇదే టైంకి లేచేదాన్ని. ఇదే టైంకి లేచి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా స్టార్ట్ అయిపోయే వాళ్ళమి. అదిగోండి హీటర్ పెట్టేస్తున్నాడు వాటర్ అయితే. ఇంత పొద్దు పొద్దున్న అసలు లేవబుద్ధి కాదు, హెడేక్ వచ్చేస్తుంటుంది నిద్ర సరిపోకపోతే. పెట్టావా? ఇదిగో బావ. ఇదిగోండి రెడీ అయిపోయాము. ఫోర్ ట్వంటీకి లేచాను, కరెక్ట్గా సిక్స్కి వెళ్ళాలనుకున్నాము. సిక్స్ ఎయిటీన్ అవుతుంది, ఎయిటీన్ మినిట్స్ లేట్ అయింది. సో ఫాస్ట్ వెళ్ళాలన్నమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది, పిల్లల్ని పంపించేసాము అత్త వాళ్ళ ఇంటికి. బావ అయితే షూ వేసుకుంటున్నాడు. మనీ ప్లాంట్ బాగుంది కదా, ఎన్ని రోజులు దాచిపెట్టాము దాన్ని దిష్టి తగలకుండా, ఇప్పుడు తీసి బయట పెట్టామన్నమాట. దిష్టి తగిలితే పోయింది, అది కూడా అది కూడా తెలుసు. అందరు ఇంతేనా? సాక్సెస్ వేసుకోకుండా షూలు వేసుకుంటారా?
నేను వేసుకుంటా.
వేసుకుంటారంట. నేను నిన్న ఐబ్రోస్ చేయించుకున్నా, బాగున్నాను కదా. లేటు, నేనే ఫాస్ట్గా రెడీ అయ్యా. కానీ తాళాలు వేసే బాధ్యత మాత్రం బావదే. ఈరోజు ముగ్గు చూడండి, ఫోర్ థర్టీకి వేసేసా.
ఏమైంది?
అంటే
ఇప్పుడైతే చలి నార్మల్గా ఉంది. చెట్లలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఉంటుంది అనమాట, పొలాల్లోకి చలి ఫుల్గా ఉంటుంది. హెడ్డేక్ వస్తుందండి. ఫోర్ ట్వంటీకి లేచే ఫస్ట్ టైం అసలు.
ఇంకా ఎగ్జామ్స్ లేకాలా.
ఎగ్జామ్స్ అప్పుడైతే ఎగ్జామ్స్ అప్పుడు కూడా లేచా కానీ ఇంత ఉండేది కాదు. అక్కడికి వెళ్ళగానే అందరి ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ కలుస్తాం కదా, కొంచెం రిలాక్స్డ్గా అనిపించేది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఇక్కడ పొద్దు పొద్దున్నే అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత నేను ఇంత జర్నీ చేయడం అంటే టెన్ ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. చెప్ప చెప్తే ఎవరు నమ్మరేమో, బట్ ఇది నిజము. సో పొద్దు పొద్దున్నే ఇంకా వెళ్తున్నాం అనమాట. స్కార్ఫ్లు లేదు, స్కార్ఫ్ కూడా తీసుకోవాలి. సో చున్నీ అయితే కట్టేశాను, లేదంటే అక్కడికి వెళ్ళేలోపు మొత్తం జుట్టు మొత్తం పిజిక గూడులాగా అయిపోతుంది. సో సూర్యుడిని మేమే నిద్ర లేపామన్నమాట పొద్దు పొద్దున్నే. ఇంకా అలాగే కా ఎయిటీన్ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. సో ట్రైన్ అందుకోవాలంటే కొంచెం ఫాస్ట్గానే వెళ్ళాలి. అండ్ కొండేపు అయితే ఎంటర్ అయ్యామన్నమాట. అందరూ పొద్దు పొద్దున్నే ముగ్గులు వేయడము, నీళ్ళు చల్లడము భలే ఉందన్నమాట. చూస్తుంటే మాత్రం ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది ప్రజెంట్ అయితే. సో ఒక టెన్ ఆ టైం కల్లా మొత్తం ఫుల్ అయిపోతుంది రోడ్డు మొత్తము. సో మార్నింగ్ కాబట్టి అందరూ లేచి షాప్స్ ముందు చిమ్మడాలు ఇలా చేస్తున్నారనమాట. అండ్ ఈ చలికి ఫుల్ చలి కూడా ఉందండి, మంచు పడుతుంది. పొలాలు ఉన్న దగ్గర అయితే మంచు పడుతుంది. సో నార్మల్ ఇలా హౌసెస్లో ఇలా అయితే ఏం లేదనమాట. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. వెళ్ళి ఇంకా బైక్ అక్కడ పెట్టేసి ఈవినింగ్ వరకు టోకెన్ తీసుకొని వచ్చేసామన్నమాట. అండ్ ఈలోపు వెళ్ళి ట్రైన్ కనుక్కున్నాము. ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేశారు వేరే వాళ్ళు టికెట్స్. వెళ్ళి కనుక్కొని అడిగితే ఒక ట్వంటీ మినిట్స్ లేట్ అని చెప్పారు. సో మా గుడ్ లక్ అనుకుంటా నేనైతే, ఎందుకంటే నేను జస్ట్ ఇలా హ్యాండ్ ఇలా అన్నందుకు నా నుదుటి మీద బొట్టు మీద కుంకుమ పోయిందండి. కుంకుమ లేకపోతే నాకు జర్నీ అస్సలు చాలా కష్టం అనమాట. అది ఉంటేనే ఫేస్కి అందం అన్న అన్నట్లు ఫీల్ అవుతాను నేనైతే. సో I want కుంకుమ. సో షాప్స్ అన్నీ తిరిగాము, ఎక్కడా దొరకలేదు. బస్ స్టాప్ దగ్గర ఉంటాయి షాప్స్ అయితే. మార్నింగ్ మార్నింగ్ ఎవరు బ్యాంగిల్ స్టోర్ ఇలా తీయరు కదా, ఆ అక్క దగ్గర తీశారనమాట.
ఇదిగోండి, సాధించాము ఇప్పుడే. చూపిమే.
చిలకం తీసుకున్న కుంకుమ లేదు.
తినటానికి వచ్చి గొడవలైందండి.
ఓకేనా?
తినడానికి వచ్చి గొడ్లు పెట్టుకుంది. ఇదిగోండి, ఇడ్లీ వడ తింటున్నా. ఇదిగో ఇంకోటి ఉడుకుతుంది. వడ, ఇడ్లీ.
బాగా ఉంది. షేరింగ్ మళ్ళా
పోవట్లా.
పోవట్లే.
పోవట్లా, వామిటింగ్ వస్తుంది. పొద్దు పొద్దున్నే ఏం తింటాం చెప్పండి. ఇదిగా పప్పు మళ్ళీ.
మనం స్టేషన్
వెయిటింగ్ వెయిటింగ్ చేస్తున్నాం, వెయిటింగ్ చేస్తున్నాం అంటే
ట్రైన్ కోసం వెయిటింగ్. ఉందా లేదా? కామ కూర్చోలే.
ఇంకా అక్కడ ఫుడ్ అయితే తినేసామండి. ఇడ్లీ సాంబార్ వేయించుకున్నాం అనమాట. ఒక ఇడ్లీ ఒక వడ సాంబార్ ఇచ్చారు. ఆ రెండు తినడం కూడా నా వల్ల అయితే అసలు అవ్వలేదు. వడ అయితే బాగుంది, ఇడ్లీ సాంబార్ ఎలా తింటారో మరి, నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడే ట్రై చేశాను. కొంచెం లైట్గానే తిందామని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ జర్నీ చేశాం కాబట్టి సో నాకు అస్సలు పోలేదన్నమాట. అందులో వడ ఒక్కటి తిని ఇడ్లీ మొత్తం బావకు పెట్టేసి అందులో కూడా హాఫ్ హాఫ్ షేరింగ్ చేసామన్నమాట.
ఒక్క చోట ఇంతసేపు కూర్చోవాలంటే నా వల్ల అస్సలు అవ్వట్లేదు. ఇంకా వన్ అవర్ హాఫ్ అన్ hour ఉంది జర్నీ. చూస్తూ ఉండాలి.
Waiting watch.
ఇప్పుడే బిగ్ బాస్ చూసాం, అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు.
ఎంత బోర్ కొట్టిందంటే అసలు. ట్రైన్ జర్నీ my ఫేవరెట్, ఎందుకంటే జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కితే మాత్రం మస్తు ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, గొడవలు కొట్లాటలు అట్లా మా పరిచయాలు చేసుకోవడం ఇలా ఉంటాయన్నమాట.
వెళ్తే పోతే.
కానీ ఇది రిజర్వేషన్ కాబట్టి సీటు వెనకాల సీటు ఉంది, సో ఒకరొకరు చూ కనిపించడానికి కూడా లేదనమాట. సో నిశ్శబ్దంగా బస్సులో వెళ్ళినట్టు వెళ్ళాల్సి వచ్చిందనమాట. అప్పటికి ఒక వన్ అవర్ బిగ్ బాస్ ఉంటుంది కదండి, బిగ్ బాస్ చూసేసాము. అండ్ ఇంకా బోర్ కొట్టేస్తుంది, ఏం అర్థం కావట్లేదు. అది కూడా హెడ్సెట్ పెట్టుకునేసరికి హెడ్ఏక్ వచ్చేస్తుంది. అండ్ ఈలోపు కృష్ణానది వచ్చిందనమాట. చాలా బాగుంది కదా, బట్ నాకైతే కళ్ళు తిరుగుతుంటాయి. అండ్ ఇలాంటి ఏ ఎత్తుగా ఉన్న బిల్డింగ్స్ కానీ escalator, main escalator and lift, escalator అయితే ఎక్స్పీరియన్సే, బట్ నాకైతే కళ్ళు తిరిగిపోతాయి. లిఫ్ట్లో అయితే కొంచెం మ్యాక్సిమం నా పక్కన ఉంటే మాత్రం వాళ్ళని పట్టుకొని నుంచుంటాను అనమాట. ఎందుకో తెలీదు, కొంచెం లో బీపీ లాగా అలా కళ్ళు తిరుగుతుంటాయి అనమాట ఇలాంటి ప్లేసెస్ ఇలాంటివి చూసినప్పుడు. సో కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. అండ్ డోర్ దగ్గరికి వెళ్ళాము, డోర్ దగ్గరికి తీసుకెళ్ళాడు బావ. అక్కడికి వెళ్తే ఎంత భయం వేస్తుందంటే నాకు ఆ కళ్ళు తిరిగిపోతున్నాయి ఆ వాటర్ కిందకి చూస్తుంటే. ఇంకా వెంటనే వచ్చేసాం లోపలికి. నేను భయపడడమే కాక బావని కూడా అక్కడి నుంచి తీసుకొచ్చేసాను అనమాట. లేదు వచ్చేసి ఇంకా చాలు చూసింది, లోపలికి వచ్చిందామని చెప్పేసి. అండ్ ఫైనల్లీ విజయవాడకైతే వచ్చేసాము. విజయవాడ అయితే welcome చేసేసింది మమ్మల్ని.
వెళ్ళి చూడాలన్నమాట. ఇంకా చూసి షాపింగ్ చేసుకొని అండ్ మళ్ళీ రిటర్న్ అయ్యే వరకు అయితే వ్లాగ్ అయితే ఉంటుందండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అటు సైడ్ ఎస్కలేటర్ ఉందనమాట, ఇటు స్టెప్స్ ఉన్నాయి. సో బావ అడుగుతున్నాడు వెళ్దామని చెప్పేసి, వద్దు బావ కళ్ళు తిరుగుతాయి అని చెప్పాను అనమాట. అండ్ మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం ఎస్కలేటర్ మీదే వచ్చేసాము. ఆ డేర్ చేసామన్నమాట. అప్పటికి కొంచెం భయంగానే ఉంది, బావ హ్యాండ్ పట్టుకొని వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ఫుల్ ఎండ అండి, ఇది ఎండ కూడా ఈరోజే ఉందన్నమాట, ఫుల్గా ఉంది అసలు. ఈ ఎండకి అక్కడ నడవడము, ఇంతసేపు నడిచేసరికి కాలికి కొంచెం బొబ్బలు కూడా వచ్చాయి అన్నమాట. అలా అయిపోయింది. ఫస్ట్ టైం కదా ఇంత లాంగ్ జర్నీ చేయడం, ఇలా తిరగడం ఇవన్నీ. సో వీడియో మాత్రం బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో అయితే. అండ్ ఇక్కడ బయటకి రాగానే ఇండియన్ ఫ్లాగ్ కనపడింది నాకు. ఆ ఫ్లాగ్ని చూస్తుంటే అసలు ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే అది గాలికి అలా రెపరెపలాడుతూ ఉందనమాట. సో మనసంతా హ్యాపీ అయిపోయింది, కళ్ళు అంటే ఆనందంగా ఆనందంతో నిండిపోయిందనమాట. ఐస్ మొత్తము తృప్తిగా అనిపించింది ఫ్లాగ్ చూడగానే. అండ్ ఇక్కడ ట్రైన్ the Bhogi engine పెట్టారనమాట. అది కూడా చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. చెప్పాను కదా గాలికి అలా ఎగురుతూ ఉంటే రెపరెపలాడుతూ ఉందన్నమాట. ఇక్కడ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామంటే రిటర్న్కి టికెట్స్ బుక్ చేస్తారో లేదో అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అడిగామన్నమాట. వాళ్ళు ఏం చెప్పారు, లేదు ఆన్లైన్లో చేస్తారు, ఆన్లైన్లో చేసుకోండి అని చెప్పేస్తే సరే అని చెప్పేసి బావ వాళ్ళ ఫ్రెండ్ ఉంటే సో తనకి మళ్ళీ తనకి కాల్ చేసేసి తనకి అడిగామన్నమాట. అడిగితే తను సిక్స్కి చేశాడనమాట. సో సిక్స్కి మళ్ళీ ట్రైన్ ఉంది, మేము ఇక్కడ షాపింగ్ ఇదంతా ముగించుకొని వెళ్ళాలి ఆలోపు అక్కడికి. అండ్ చాలా బాగుందండి, మంచిగానే ఉన్నాయి. సో ప్రైస్కి తగ్గట్టు వస్తాయి అన్నమాట, కొంచెం తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి.
పిల్లలు ఈరోజు ఎండ దంచుతుంది, ఎండకు దోవలు తీరిపోతుంది.
సో ఆటో ఎక్కేసి లెనిన్ బజార్కి అయితే వచ్చేసామన్నమాట విజయవాడ దగ్గర.
బూస్ట్ అయితే అయిపోయింది, బూస్ట్ పని పోయి స్టేషన్ వెళ్ళిపోయింది.
అండ్ మొత్తము బావ అయితే నా ఓపిక ఉన్న ఓపికనంతా ఇలా పిండేశాడు. అరే ఎంత ఘనము తిప్పుతున్నాడంటే ఒక షాప్లో తీసుకోవచ్చు కదా, ఇక్కడ అడుగుతాడు అక్కడ అడుగుతాడు అక్కడ అడుగుతాడు. నాకైతే అసలు ఓపిక ఉండదు. మ్యాక్సిమం అంటుంటారు కదా అమ్మాయిలకి ఎక్కువ ఓపిక, షాపింగ్ చేస్తానే ఉంటారు, అబ్బాయిలు అసలు ఉండలేరని. ఇక్కడ రివర్స్ అనమాట. నాకంత ల్యాగ్ చేయడము నచ్చదు నాకు. సో వెళ్ళామా టకటక చూసుకున్నామా నచ్చినాయా తీసుకున్నామా అన్నట్లు ఉండాలి.
అలా కాకుండా ఈ షాప్లో చూసి ఆ షాప్లో చూసి బాగా ఓపిక అంతా అయిపోగొట్టాడు. సో చుట్టూ షాప్సేనండి, అటు ఇటు బై బండ్ల మీద ఉన్నాయి, షాప్స్ మీద ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు వెళ్తే మాత్రం నేను ఒకటే సజెస్ట్ చేస్తాను, సైజ్ చూసి అయితే తీసుకోండి. ఎందుకంటే అక్కడ డబల్ ఎక్స్ఎల్ అని ఉంటుంది, బట్ అది ఎక్సే ఉంటుంది, ఒక్కొక్కసారి ఎల్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎం ఉంటుంది. సో సైజ్కి మీకు చూసుకొని మీకు ఫిట్ అవుతుంది అని అనిపిస్తే మాత్రం తీసుకోండి. అండ్ చాలా ఉన్నాయి, బట్ మేము ఓన్లీ క్లాతింగే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కటి ఉంది, లేదని చెప్పడానికి అయితే ఏమీ లేవన్నమాట. అండ్ స్లిప్పర్స్ కూడా చాలా మంచి క్వాలిటీలో వచ్చాయి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి వెళ్ళడానికి. ఒక అలాగే కొత్త ప్లేస్ చూసినట్లు ఉంటుంది, కొంచెం బిజీ డేలో కొంచెం రిలాక్స్గా ఒక డే గడిపినట్టు ఉంటుంది కాబట్టి ఒకసారి మీకు కూడా సజెస్ట్ చేస్తున్నా. మొత్తం బిజీ బిజీ హడావిడిగా ఉందన్నమాట రోడ్ మొత్తం అనమాట. కానీ వాళ్ళు చెప్పే ప్రైస్ మాత్రం పీక్స్లో ఉంటుంది, దాళ్ళు మనకి లాస్ట్కి ఇచ్చే దాంట్లో చాలా డౌన్లో ఉంటుంది అనమాట. ఇది తెలిస్తేనే మనం అక్కడికి వెళ్ళాలి, లేదంటే చాలా మోసపోతాము ఇక్కడైతే. సో ఈ డ్రెస్ నాకు బాగా నచ్చిందనమాట, ఆరెంజ్ కలరు. సో ఇక్కడైతే ప్రైస్ అయితే సెట్ అవ్వలేదు, సో వెళ్ళిపోతున్నాము. చాలా అంటే చాలా నచ్చింది. సో అయినా కొన్ని కొన్ని మనకు నచ్చిన వాటికి కూడా మనకి రావాలంటే లక్ ఉండాలి కదండి. సో అది ఈరోజు నాకు లేదనుకుంటా, కాబట్టి వదిలేసాను అది అక్కడతోటి. అండ్ ఇంకా వేరే షాప్స్కి అయితే తిరిగాము. ఇంకా ఆ మొత్తం షాపింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ బ్యాగ్ అయితే కొన్నాము, ఆ తర్వాత ఇవన్నీ తీసుకున్నాం అనమాట. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి అయితే వెళ్ళామండి. ఎవరిని అడిగినా సరే అరిటాకు హోటల్ అని ఉంటుందంట. సో అందులో చాలా బాగుంటుందని టాక్ వచ్చింది మాకు. చాలా షాప్స్లో అడిగాము ఇక్కడ ఆ మీల్స్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ బాగుంటుంది అని చెప్పేస్తే అరిటాకు హోటల్కి వెళ్ళండి, అక్కడ సూపర్గా ఉంటుంది అని చెప్పారు. సరే అని ఇక్కడ అంతా కంప్లీట్ చేసేసుకొని వెల్ ఇదే అండి నేను ఆ డ్రెస్ కోసం వచ్చానమాట. సే నాకు అలాంటి డ్రెస్సే కావాలి, బయట ఉంది అదే కావాలని అడిగాను అనమాట. అడిగితే ఆయన మనం ఎక్కువ ఇష్టపడుతున్నామనో ఏందో అది గమనించి ఎక్కువ ప్రైస్ చెప్పాడో లేదో నాకైతే అర్థం కాలేదు. సో అదే అనుకుంటాను. కోమటోళ్ళకి కొంచెం ఎక్కువ మైండ్ ఉంటుంది అంటారు కదండి, ఇలా అమ్మే వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కదా. సో ఇక్కడ హోటల్కి అయితే వచ్చేసాం. మేము వచ్చాకే ఫోర్ అయిందండి, ఫోర్ అయింది ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అంట. క్లోజింగ్ టైం అంటే ఈవినింగ్ కర్రీస్ ఓన్లీ ఉంటాయి అనుకుంటాను. సో అటు సైడ్ అందరూ కూరగాయలు కట్ చేస్తున్నారు.
అండ్ చూడండి ఎంత మంచిగా వడ్డించారంటే, ఆ చిన్న ఒక డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో నెయ్యి అనమాట. నెయ్యి కూడా చాలా అంటే ఒరిజినల్ నెయ్యి అనమాట, కల్తీ లేకుండా. అండ్ ఫస్ట్ హల్వా వేశారు. హల్వా మాత్రం నాకు చాలా నచ్చింది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అడిగాను, నాకు ఇంక స్వీట్ కావాలి ఇంకోసారి అని చెప్పేస్తే పెట్టేసరి. అన్లిమిటెడ్ రైస్ అనమాట. సో క్వాలిటీ బాగుంది, ఫుడ్ బాగుంది, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేయచ్చు.
నెయ్యి ఉంది.
అంత మంచి ఫుడ్ తిన్నాక నేనైతే చెప్పకుండా అయితే ఉండలేను అనమాట. ఇంకా మంచిగా బొజ్జ నిండా తినేసి అంక్ ఓనర్కి అంకుల్కి అయితే చెప్పా, అంకుల్ ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది అంకుల్ అని చెప్పేసి. అంకుల్ కూడా చాలా thanks అమ్మా, మీరు ఇంకా లేట్గా వచ్చారు, కొంచెం ముందుగా వచ్చి ఉంటే ఇంకా ఫుడ్ వేడి వేడిగా ఉండేది, ఇంకా బాగుండేది అంటే కడుపు నిండా తిన్నాము చాలా బాగుంది అని చెప్పేసామన్నమాట. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతారు అనమాట. అబ్బా అందరూ అందరికీ నచ్చుతుంది, ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట ఇంట్లో. ఇప్పుడు ఇంట్లో మనము అమ్మ కానీ ఇలా వండినప్పుడు మనం చెప్పామనుకోండి చాలా బాగుందని చెప్పేసి, వాళ్ళు చేసిన కష్టం అంతా అలా మర్చిపోతారు, ఆ స్ట్రెస్ అవన్నీ ఉండవు అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ స్టేషన్కి అయితే వచ్చేసాము. టికెట్స్ కూడా బుక్ చేసేసాడు అనమాట బావాల ఫ్రెండ్. ఇంకా ఇక్కడ రెస్టారెంట్ ఉందండి, ట్రైన్ రెస్టారెంట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి తిందామని అడుగుతుంది. మేము తిన్నదే ఇప్పుడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. మళ్ళీ
కింద కూర్చుందాం, ట్రైన్ వచ్చినప్పుడు వెళ్దాం.
ఇది జెండా రెప్ప రెప్పల.
ఎంత పెద్ద జెండా చూడు.
బూస్ట్ అయితే ఇంకా తిరగదాం అంటుంది, నాకైతే ఓపిక లేదు.
అమ్మా నీకు దండము,
నాకు
నాకు ఓపిక లేదు ఇంకా.
నాకైతే ఓపిక లేక వచ్చేసాను.
నేను కూర్చున్నాం, ఇక్కడ కూర్చున్నాం, చల్లగా ఉంది.
అండ్ ఇంకా ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా మాది ట్రైన్ది ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అనేది కూడా అక్కడ రాలేదనమాట, డిస్ప్లే అవ్వలేదు. అది వచ్చేసాక అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాము, తర్వాత వెళ్ళామన్నమాట.
బూస్ట్ పనకేసింది,
పొట్టు చెడిపోలే, బాగానే ఉంది.
అంత అలుపు వచ్చింది అప్పుడే. బూస్ట్ అలుపు
ఎంత అలిసిపోయానంటే
నేను బ్యాగ్ మోసింది, నేను ఇదిగో ఈ పంది బ్యాగులు అన్ని కలుపుతుంది.
ఎంత వాకింగ్ నేను ఎప్పుడు చేయలే.
ఫుల్ వాకింగ్ బాబా.
అంటే నేను అట్లా ఇంట్లో కూర్చోబెట్టి చాగుతున్నాను అనమాట.
నా కాళ్ళకు బొబ్బలు కూడా వచ్చినాయి చెప్పుల వల్ల.
తిప్పక తిప్పక ఈరోజు ఒక మూడు కిలోమీటర్లు తిప్పా, అల్లాడిపోతుంది.
ఆ రేపంతా అసలు లేయలేను, అంత బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి.
తర్వాత చూపిస్తుంది ఆగండి దాంట్లో తర్వాత వీడియోలో ఎవరు ఎక్కువ సంఖ్య వచ్చిద్దో.
ఎందుకు షాపింగ్ లా ఏం చూపిను, దిష్టి తగిలిద్ది. అందరు దిష్టి పెడుతున్నారు మాకు, అందుకే ఏం ఏం చూపియం.
ఇందాక అసలు అయితే ఎండ కందిపోయింది, మొఖం ఎర్రగా అయింది. ఏం చేయాలి,
<laughs> మరి రోజు ఏసీలో కూర్చొని ప్రశాంతంగా ఉండే నేను ఈరోజు ఎంత ఎండలో తిప్పి మార్చేసిండు నన్ను.
మన న్యాచురల్, మనం కన్నం తిరగం.
నేను ఇంకోసారి ఇక్కడికి రానమ్మా. నేను కావాలంటే నేను అక్కడే అక్కడే షాపింగ్ చేస్తాను, నేను అస్సలు రాను ఇక్కడికి,
ఇంకా లేదు సంవత్సరం దాకా షాపింగ్ నీకు.
రాను. అసలు ఈ లాంగ్ జర్నీలు అంటేనే జస్ట్ ఒక వన్ అవర్ జర్నీకే చచ్చిపోతా. నెక్స్ట్ డే డే మొత్తం తిరుగుతూనే ఉన్నాం. కానీ భోజనం అయితే బాగుంది. అరిటాకు హోటల్లో భోజనం బాగుంది. స్వీట్ కూడా కొంచెం ఎక్స్ట్రా వేయించుకొని తిన్నాం. మంచిగా తినేసి తిన్నాక ఇంకా నడవలేకపోతున్నా, పొట్ట ఫుల్ అయిపోయింది. <laughs>
ఆటోలు పడేసుకొని వచ్చా.
ఆ,
ఆటో మాట్లాడి తోసి మన నూకాము తెచ్చాను, నూకాడు ఇక్కడ పడుకుంది మళ్ళీ.
అవును
బాగా చెప్తుంది అవునని.
అంది.
ఇలాంటి వాళ్ళు వేసుకొని మనం ఎప్పుడు జర్నీ చేయకూడదు, అలసిపోతాం మనం.
ఓవర్ యాక్షన్.
నిజం నిజం.
గంట టైం ఉంది ఇంకా.
తిరగదాం అయితే.
అమ్మా నేను రాను.
ఎప్పుడు ఎవరు తిరగ వెళ్ళేసుకొని రాకూడదు.
నేను అవి చూడకపోయినా పర్లేదు, నాకు రెస్ట్ ఉంటే చాలు.
సరే,
ఫోర్ ట్వంటీకి లేచా, నిద్ర లేదు. ఆ ఆ ట్రైన్
నేను ఫోర్కే లేచా.
లేచినావులే, నేనే కదా లేపింది నిన్ను.
నేను లేట్గా పడుకొని ఫోర్కి లేస్తా, ఇంకా నిద్ర ఎవరికి కావాలి.
ఎవరి నిద్ర వాళ్ళకి, నాకు నిద్రే ఇంపార్టెంట్. పెట్టి
ఎందుకంటే ట్రైన్ నెంబర్ ఐదో ప్లాట్ఫామ్ గట్టా పోతున్నాం నడుచుకుంటా.
Bye bye Vijayawada.
Bye bye Vijayawada. నువ్వు ఎక్సలేటర్ ఉంది.
అండ్ ఇంకా ఇక్కడ రిటర్న్ అయిపోయామండి. ట్రైన్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఫైవ్ అనమాట. సో ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇప్పుడు డి టూ వచ్చిందనమాట భోగి. సో వెళ్ళేసి పిల్లలైతే ఇంటి దగ్గర ఉన్నారు, అత్త అత్త వాళ్ళ దగ్గర. సో మంచిగానే ఉన్నారు, <laughs> కాల్ చేసి అడుగుతున్నాం అప్పటికప్పుడు. అండ్ పిల్లల్ని కూడా కొంచెం అలవాటు చేయాలండి, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏడవకుండా ఉండడం, వాళ్ళంతట వాళ్ళు ఉండడము. సో వాళ్ళని ఒంటరిగా అయితే ఉంచకూడదు, ఎవరికొకరికి అప్పచెప్పి అయితే వెళ్ళాలి. బా మార్నింగే కూర్చోలేకపోయాము అన్ని గంటలు, మూడు గంటలు బోర్ కొట్టింది. మళ్ళీ ఇప్పుడు కూర్చోవాలని చెప్పేసి ఆలోచించకుండా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. బట్ ఈసారి మాత్రం జస్ట్ టూ అవర్స్లోనే వెళ్ళిపోయాము.
మా ట్రైన్ అయితే వచ్చేసింది. బాయ్.
అన్ని ఫుల్ అయిపోతాయి ఇక్కడ పోయేటప్పుడు. సేమ్ పొజిషన్ విండో అయితే నాకు ఇదంట. ఎవడో పక్కన వాళ్ళు ఆక్రమించుకోవాలంటే రావాలి.
వస్తే అక్కడే కూర్చుంటారు.
ఆడ వస్తే ఒప్పుకోదుగా.
అమ్మాయి వస్తే ఒప్పుకోదు, అబ్బాయి వస్తే ఒప్పుకుంటాడు అక్కడ కూర్చోడానికి.
బాయ్ బాయ్ అండి. Bye bye Vijayawada. ఎంత పంది నిద్రలో సరే వీడియో తీయమంటే మాత్రం ఆగట్లేదు. అది సమోసా తినాలన్నా
టైం పాస్.
అంటే సమోసా టైం పాసా?
ఈరోజు మ్యాచ్ మిస్ అయ్యే తెలుసా నేను, క్రికెట్ మ్యాచ్. రేపు లేదు, మళ్ళీ మళ్ళీ ఎల్లుండి.
మళ్ళీ ఆడుద్ది.
హార్దిక్ గారిని అస్సలు తీసుకోవట్లేదు, వేస్ట్ మొగాలు. నేను చూసేదే హార్దిక్ పాండ్యా కోసం, వాళ్ళు అనే తీసుకోవట్లేదు. ఈరోజు ఇండియా గెలిచిందిలే, తక్కువ స్కోర్ అయినా సరే ఎలాగో అలా ఆపేశారు వాళ్ళు.
నాకు ఇప్పుడు వాటర్ కావాలి, వాటర్ పోసుకో.
మా పిల్లలు చూడాలి ఈ వీడియో ఇంకంతే.
అండ్ ఇక్కడ ఇంకా ఇంటికి వెళ్ళేసరికి టెన్ లెవెన్ అవుతుందని అనుకున్నామండి. సో హెయిర్ మొత్తం మార్నింగ్ వేరే హెయిర్ స్టైల్ వేసాను కాబట్టి సో ఇప్పుడు నార్మల్గా వేసేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి బావ దువ్వెన <laughs> తీసుకున్నాను. సో తీసుకొని నేను జస్ట్ కెమెరా చూపించి నేను జడ వేసుకుంటానని చెప్పాను. సో తను రికార్డింగ్ కూడా పెట్టేశాడు అనమాట. అండ్ చాలా వరకు హెయిర్ లాస్ అయిపోయిందండి. నా స్కూల్ డేస్లో అయితే లాంగ్ హెయిర్ ఉండేది. అండ్ ఈ మధ్య పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు అప్పటికి కొంచెం బాగానే ఉంది, బట్
ఒంగోలు అయితే రీచ్ అయిపోయాము. ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది టైం వచ్చేసి. లాంగ్ జర్నీ, టెన్ ఇయర్స్ తర్వాత ఇంత జర్నీ చేయడం నేనైతే హెడ్డేక్ వచ్చేసింది అబ్బా. మార్నింగ్ అయితే త్రీ అవర్స్ పట్టింది, ఇప్పుడైతే టూ అవర్స్లో వచ్చేసాం.
అండ్ ఫాస్ట్గానే వచ్చేసామండి. ఈవినింగ్ అయితే అంతగా ఏం అనిపించలేదు, కొంచెం టైంపాస్ అయింది. ఇంకా వెళ్ళేసి బైక్ తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోవాలి. ఇంకా కిడ్స్కి కూడా చెప్పేసామన్నమాట, వచ్చేస్తున్నాం డాడీ, ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో ఉంటామని చెప్పేసి. వెళ్ళేసరికి పడుకున్నారు.
ఒంగోలు స్టేషన్ బయటకి అయితే వచ్చేసాము.
ఇంకా ఈవినింగ్ ఏం తిందాంలే అని అనిపించింది, బట్ నాకైతే కొంచెం లైట్గా ఆకలేసింది అనమాట.
ఆన్ చేసావా? రా.
సో బావకి వెళ్ళే దారిలో ఫ్రైడ్ రైస్ ఉంటే కట్టించుకుందాం అని చెప్పాను.
అయితే మన బైక్ దగ్గరికి వెళ్ళాలి.
నాకు చికెన్ ఫ్రైడ్ రైస్ కంటే డబల్ ఎగ్ వేసుకొని ఫ్రైడ్ రైస్ అయితేనే చాలా ఇష్టం అనమాట.
చూసుకుని అరవలేకపోతున్నాను, వెనక అరవట్లేదు, కనపడట్లేదు అదిగోండి.
ఆ ఎగ్ పీసెస్ కూడా చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్ద ఎగ్ పీసెస్ పెట్టేసి తింటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అలాగే చేపించాడనమాట. అండ్ ఇదేనండి వ్లాగ్ అయితే. ఏమేమి తీసుకొచ్చామనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేనండి. నైట్ అయితే ఇది ఒంగోలు సిటీ అనమాట. నైట్ ఇలా ఉంది. సిటీ అంటే రద్దీ రద్దీగానే ఉంటుందిలే, కొంచెం నార్మల్గానే ఉంటుంది ఇటు సైడు. సో సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను సంగమేశ్వరం టెంపుల్ అని రీసెంట్గా ఒక వ్లాగ్ పెట్టాను కదండి. కార్తీక పౌర్ణమి రోజు ఒక ఆమె, ఒక ఆంటీ అంట, సో పూజ కంప్లీట్ చేసుకొని వెళ్తుంది. వెళ్ళే టైంకి యాక్సిడెంట్ అయిందనమాట. ఎలా అయిందో మరి, హెడ్ ఇంజూరీ అయిందనమాట. సో సేఫ్గా ఉండండి. బాయ్ అండి.